tirupati జిల్లా తుమ్మలగుంటలో బుధవారం తెల్లవారుజామున ఉద్రిక్తత చోటు చేసుకుంది. తుమ్మలగుంటలోని హతీరాంజీ మఠం భూముల్లో ఉన్న ఆక్రమణలను తొలగించేందుకు జేసీబీలతో భారీ సంఖ్యలో రెవెన్యూ, పోలీసులు, మఠం అధికారులు మోహరించి 40 వరకు ఆక్రమణలను తొలగించారు. tirupati రూరల్ తుమ్మలగుంటలోని హతీరాంజీ మఠంకి సంబంధించిన సర్వే నంబర్ 7/6, 23/3, 28, 33, 66, 95, 97, 98, 99, 100లోని 125 ఎకరాల స్థలాన్ని కొందరు అన్యాక్రాంతం చేసి పేద ప్రజలకు విక్రయించడం, అందులో వారు నిర్మాణాలు చేపట్టడంతో దేవాదాయ శాఖ అనుమతులతో ఆక్రమణలు తొలగించే పనులు మొదలుపెట్టారు. ఈ క్రమంలో స్థానికులు వారిని అడ్డుకోవడానికి ప్రయత్నించడంతో ఉద్రిక్తత నెలకొంది. తెదేపా నేత పులివర్తి నాని సతీమణి సుధారెడ్డి గ్రామస్తులకు మద్దతుగా నిలిచి ఆందోళనకు దిగారు. ఆమెను పోలీసులు అదుపులోకి తీసుకుని తన ఇంట్లోనే నిర్బంధించారు. పులివర్తి నానిని కూడా గృహ నిర్బంధం చేశారు. ఆక్రమణల తొలగింపును అడ్డుకున్న కొంతమంది మహిళలకు గాయాలు కాగా వెంటనే ఆసుపత్రికి తరలించారు. మఠం భూములు స్వాధీనానికి చెవిరెడ్డి ప్రయత్నిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. కూలి పనులు చేసుకుంటూ స్థలాలు కొనుగోలు చేశామని, అధికారులు వచ్చి వాటిని తొలగించడం తగదన్నారు. ఎమ్మెల్యే బంధువులు భవన నిర్మాణాలు చేపడుతుంటే ఎవరూ అడ్డు చెప్పడం లేదని, పేదల షెడ్లను మాత్రం తొలగిస్తున్నారని బాధితులు మండిపడ్డారు. 22 ఎకరాలను చెవిరెడ్డి తన ఆధీనంలో ఉంచుకున్నారని, మఠం అధికారులు వాటిని వెంటనే స్వాధీనపరుచుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా హతీరాంజీ మఠం ఆస్తులకు సంబంధించి ఇదివరకు మహంత్ పాలనలో ఒక లెక్క, ఇకపై అధికారుల పాలనలో ఒక లెక్క అని పరిపాలనా అధికారి రమేష్ నాయుడు ఘాటుగా స్పందించారు. tirupati లోని హతీరాంజీ మఠం ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పరిపాలనాధికారి రమేష్ నాయుడు మాట్లాడారు. మఠం భూములను అన్యాక్రాంతం చేస్తే ఉపేక్షించేది లేదని, అమాయక ప్రజలను మోసం చేస్తున్న ల్యాండ్ మాఫియాపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
నాని గారిని ఎందుకు హౌస్ అరెస్ట్ చేశారు? నాని గారిని హౌస్ అరెస్ట్ ఎందుకు చేశారు అంటే, ఆహా, ఎమ్మెల్యే ఒక సమస్యను సృష్టించాలా, వాళ్లే రావాలా, ఏదో కాపాడినట్టు డ్రామా చేయాలా, దానికి మీరందరూ protection. Police department, revenue department ఒక డ్రామా చేస్తారు. అంటే ఇప్పుడు క్యాండిడేట్ ఎందుకు వచ్చినట్టు అంటే డ్రామా చేయాలా, ఓట్లు కావాలా, మాకు సంబంధం లేదు ఎవరో ఇల్లు కట్టేసినారని. దానికి మీ రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఇంతమంది తోడు. మీ ఇల్లు కొట్టేస్తే గమ్మునుంటారా? మీ డిపార్ట్మెంట్ ని అడుగుతుండా. మీ ఇల్లు కొట్టేస్తే చచ్చిపోరు గుండాయి. మనము బీదోళ్ళు ఇళ్లకే వస్తారా? మనము అపార్ట్మెంట్ లేదా ఎంక్రోచ్మెంట్ అంటే నేను ఇచ్చేదా? గ్రీన్ ట్రిబ్యునల్ కి పోరాడింది మేము, తుమ్మలగుంట చెరువు మీద పోరాడింది మేము, తెచ్చింది మేము. 3 మెన్ కమిటీ ఏమన్నారు కలెక్టర్ గారికి చెప్పి ఈ రోజు వరకు అది.
ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకో భాస్కర్ రెడ్డి. నీ సొంత నువ్వు కూడా కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తే. ఈరోజు నువ్వు 5 ఫ్లోర్లు 6 ఫ్లోర్లు ఇల్లు కట్టుకోవచ్చు. వాళ్ళు కూడు గూడు లేకుండా ఒక ఆమె పడిపోయింది పాపం.
4 లక్షల రూపాయలు అప్పు చేసి కూతురు గర్భంతో ఉంటే కూడా కూతురింటికి పోకుండా ఇల్లు పని చేసుకుంటా ఉంది. నీ గ్రామస్తులే, రానెక్క కానీ రాజక్క అందరూ కూడా నీ గ్రామస్తులే, వాళ్ళే చెప్తున్నారు ఇదంతా. నీ పరిస్థితి ఏమి తెలుస్తా ఉంది అందరికీ. మీడియా ద్వారా ఒకటే, పేదల పక్షాన, పేదల ప్రజల పక్షాన మనం ఉందాం, వాళ్ళని కాపాడుదాం. ఈ ఎమ్మెల్యే కన్సర్న్లో మనం పనిచేయకుండా, అధికారులు పనిచేయకుండా చూసే బాధ్యత మీడియా తీసుకోవాలి. ఈ 22 ఎకరాలు ఆక్యుపేషన్ ఎమ్మెల్యేది కూడా మఠం ల్యాండ్లో తీసుకోవాలి. తీసుకుని ఈ మఠం ల్యాండ్ మొత్తానికి చేస్తే ఒకే న్యాయం చేయండి. ఎవరైతే పేద ప్రజలు వాళ్ళకు ఇల్లు కొట్టారో వాళ్ళకందరూ కూడా మఠం ల్యాండ్ తరపున డబ్బు కట్టించాలి. లేదా రెవెన్యూ వ్యవస్థ ఈ రోజు దీంట్లో వచ్చినటువంటి ఆర్డీఓ నిశాంత్ రెడ్డి వాళ్ళకి డబ్బు కట్టించాలి. లేదంటే ఆయన పైన కొట్టిన దానికి రికార్డింగ్ ఉంది, ఆయన పేరు కూడా మేము ప్రైవేట్ కేసు వేస్తాం, కోర్టులో కేసు వేసి దాన్ని కూడా మేము ముందు తీసుకొని పోతాం.